నమస్తే అందరికీ. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ కార్తీక మాసం శుభాకాంక్షలు. ఈ కార్తీక మాసంలో మీరైతే గుడికి వెళ్ళారా లేదా కామెంట్ బాక్స్లో అయితే చెప్పండి. ఇంకా మా ఊర్లో అయితే దుర్గామాత టెంపుల్ ఉంది. ఇంకా దుర్గామాత టెంపుల్లో అయితే మేము ఈరోజు దీపాలు వెలిగించడానికి అయితే వచ్చినాం. ఇంకా దీపాలు అయితే నూనెతోటి కాకుండా నెయ్యి దీపాలు అయితే వెలిగిస్తున్నాం. నెయ్యి దీపాలు వెలిగిస్తే ఆ శివుడికి ఎంతో ఇష్టంగా ఉంటుందంట. ఇంకా మనకైతే దగ్గరలో ఉన్న గుడికి వెళ్ళి 365 ఒత్తులు అయితే పెట్టి దీపాలు ముట్టిస్తారు కదా. మనం 365 ఒత్తులు చేతితోని చేసి దీపం ముట్టిస్తేనే ఫలితం ఉంటుంది. అది మనం బయట నుంచి కొనుక్కొచ్చిన ఒత్తులతోటి పెడితే అలాంటి ఏది ఫలితం ఉండదు. 365 ఒత్తులే కాకుండా మనకి ఇష్టం వచ్చినన్ని దీపాలు పెట్టినా దేవుడికి అది మనస్ఫూర్తిగా పెడితే మనకైతే ఫలితం ఉంటుంది. ఇక్కడైతే నేను 5 దీపాలు అయితే పెడుతున్నా. 5 దీపాలు నా మనసులో ఉన్న కోరికలన్నీ చెప్పుకుంటూ ఇంకా నా కోరికలు నెరవేరాలని ఇంకా దీపాలు పెట్టి అయితే ఆ శివుడికి మొక్కుకొని అమ్మవారికి కూడా మొక్కుకున్నా. ఈ కార్తీక మాసంలో మీరు ఏ గుడికి వెళ్ళారో కామెంట్ బాక్స్లో అయితే చెప్పండి. ఒక్కొక్కరు ఒక్కో రకంగా అయితే కార్తీక మాసంలో దీపాలు పెడతారు. నేనైతే రథం ముగ్గేసి పసుపు కుంకుమ వేసి దీపాలు పెట్టుకొని ఇంకా అమ్మవారికి అయితే మొక్కుకున్నా. కొంతమంది అయితే యజ్ఞం చుట్టూ కూడా దీపాలు అయితే పెట్టారు. ఇంకా అమ్మవారికి అయితే కొబ్బరికాయ కొట్టి ఇంటికి అయితే వచ్చినాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.